హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఉదయాన్నే టిఫిన్ సెక్షన్ మొత్తం రెడీ చేసి పంపించాను. ఇంకా మా అబ్బాయి వస్తూ వస్తూ నాకు టిఫిన్ తీసుకొస్తారు. ఏంటంటే మాకు హోటల్కి ఇంటికి చాలా దూరం కదా, అందుకని ఇంటి దగ్గర నుంచి అన్నీ ప్రిపేర్ చేసి పంపిస్తానని చెప్పాను కదా. అందులో ఏంటంటే ఇవి కూడా టిఫిన్ రెడీ చేయడం కూడా, అంటే పిండిలు, చట్నీలు, సాంబార్లు అవి వాటి వరకే పంపిస్తూ ఉంటాను. తర్వాత అన్నీ మా వారు రెడీ చేస్తారని చెప్పాను కదా. ఈరోజు ఇడ్లీ తీసుకొచ్చారు. మా హోటల్లో ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే మనం ఇట్లా తుంచా అంటే దూదిలాగా ఉంటుంది. చాలామంది కూడా ఇడ్లీ తినాలంటే అంతగా ఇష్టపడరు కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటుంది. చట్నీకి ఇడ్లీకి చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఈరోజు గురు పౌర్ణమి కదా, ఇంకా హోటల్ పనులు తొందర తొందరగా చేసేసుకొని దేవాలయంకి వెళ్ళాలనేసి ఉదయాన్నే ఇవన్నీ కంప్లీట్ చేసేస్తున్నాను. ఏంటంటే మధ్యాహ్నం ఉదయం తినకుండా అట్లా ఉన్నామంటే మనకి పొయ్యి దగ్గర అట్లా అవన్నీ చేయాలి కదా, అందుకని ఉదయాన్నే ఇంకా తినేస్తూ ఉన్నాను. చూడండి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పాంజీ స్పాంజీగా ఒక కేక్ లాగా అట్లా ఉంది కదా, చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉందంటారు అందరూ కూడాను. తర్వాత టిఫిన్ తినేసాను. తర్వాత టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత అంటే ఎర్రగారం, వడపిండి, చట్నీలు, సాంబార్లు అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పంపించేసరికి ఉదయం ఏడున్నర. ఇంకా మా అబ్బాయి కాలేజీకి పంపించేసిన తర్వాత ఇంకా కర్రీ స్టార్ట్ చేస్తాను. మధ్యాహ్నం భోజనం రాగి సంగటి, అందుకని ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పంపించాలి కదా. ప్రతిరోజు ఏడ ఎనిమిది కూరలు చేయాలండి. ఆ ఎనిమిది కూరలు చేసేసరికి ఇంకా లేట్ అవుతుంది కదా. ఇంకెవ్వరు వర్కర్స్ కూడా లేరండి, పెట్టుకోను కూడా నేను. ఎందుకంటే మన పని మనం చేసుకోవడం ఎంతో బాగుంటుంది కదా. అందులో వర్కర్స్ ఉంటే వాళ్ళు ఒక పని మనం ఒక పని అట్లా చేయకుండా ఎంతో హెల్తీగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఉంటాను. అంటే మేము మా హోటల్కి వచ్చే వాళ్ళకి కూడా చాలా హెల్తీగా ఉండేటట్టుగా చూస్తూ ఉంటాము. ఇంకా ఈ కర్రీస్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంక మా వారు వచ్చేసి ఇంక బయలుదేరేస్తారు. పదకొండు కల్లా రెడీ చేసి పెట్టేసా అంటే ఇంక మా వారు తీసుకెళ్తారు. తర్వాత గురు పౌర్ణమి కదా, అందుకని ఇంకా స్వామివారికి పూజ చేసేసుకుంటున్నాను. ఈరోజు దేవాలయంకి వెళ్ళేసిన తర్వాత చాలా తృప్తిగా ఉంటుంది కదా. అంటే మనం పనులన్నీ పూర్తి చేసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటే ఉండే తృప్తి అసలు చెప్పలేనిది. అందులో స్వామివారి ఊరేగింపు నైట్ తొమ్మిదిన్నర పది అయిందండి. అప్పుడు పోయేసి చూసొచ్చాము. అంటే మా వీధిలోకి అట్లా వచ్చుండేసరికి స్వామివారికి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారు అసలు ఎంత బాగున్నారనండి. మా సాయిబాబా గుడిలో స్వామివారిని ఏమి తలుచుకున్నా సరే వెంటనే తీర్చేస్తారు. అంత మహిమగల స్వామివారు. ఆ సాయినాథి కృప మనందరి మీద ఉండాలి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.